Hi hello welcome to my channel. ఈరోజు నేను ఒట్టి చేపల కూర చేస్తున్నానండి, తెలంగాణ స్పెషల్. ఇది ఇందులో చాలా రకాలు ఉంటాయి. ఇది ఏ రకమో చెప్పండి, కామెంట్లో కామెంట్ చేయండి. అండ్ ఎలా వండుతామో చూడండి. నేను ఈరోజు ఇలా వండుతున్నాను, చూపిస్తాను ఎలా చేయాలనో కర్రీ అయితే. ముందుగా సింపుల్గా అయితే చేసుకున్నాను నేను. ముందుగా అయితే పోపు వేసుకున్నాను ఆయిల్ వేసుకొని గిన్నెలో. అండ్ ఆ తర్వాత ఇలా టమాటో ముక్కలు, ఒక చిన్న ఉల్లిపాయ అండ్ టమా టమాటో ముక్కలు అయితే ఇలా వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి మెత్తగా.
చిన్న కట్ చేసుకున్న
ఈ ఎండు చేపల్ని మనము కొద్దిగా పసుపు వేసుకోవాలి లైట్గా, అండ్ కర్రీలో సరిపో సరిపడా. తర్వాత ఉప్పు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను సాల్ట్ అయితే. అంటే స్పూన్ చిన్నగా ఉంది కదండి, అందుకే టూ స్పూన్స్ వేసుకున్నాను. ఆ తర్వాత ఆ త్రీ ఇంగ్రీడియంట్స్ ఇలా కలిపేయాలి కర్రీలో అయితే. సింపుల్గా మనము ఇంట్లోనే ఇలా నేనైతే వండేసుకున్నాను. మీరు ఎలా వండుతారో కామెంట్ చేయండి. ఆ తర్వాత కొద్దిగా వన్ స్పూన్ అయితే కారం వేసుకున్నా, వన్ అండ్ హాఫ్ స్పూన్ అలా. ఆ తర్వాత మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి కర్రీలో అయితే, ఇలా కలుపుకోవాలి మొత్తం. చూడండి టమాటో ముక్కలు ఇంకా ఉడకలేదు, కొద్దిగా ఇంకా ఉడకనివ్వాలి. ఆలోపు మనము ఇలా ప్యాన్ మీద అయితే చేపల్ని, ఎండు చేపలని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా డ్రై డ్రై రోస్ట్ చేసుకోవాలి మనం మంచిగా చేపలను అయితే, ఎందుకంటే ఆ పచ్చి వాసన ఇలా పోతుంది అన్నమాట. అది మంచిగా ఏమైనా డస్ట్ ఉంటే కూడా వెళ్ళిపోతుంది. ఇలా వేయించుకొనే మనం కర్రీలో వేయాలన్నమాట. ఇలా చాలా బాగుంటుందండి ఇలా ఫ్రై చేసి వేస్తే కర్రీలో అయితే టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా మంచిగా లైట్ గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మరీ కాలనివ్వద్దండి, మాడిపోతాయి. ఇలా కారం వేసుకున్న తర్వాత కొద్దిగా టమాటో ఉడికించినాక తర్వాత వాటర్ అయితే ఇలా వేసుకోవాలి, మనకి ఎంత సరిపడా అంత. ఆ తర్వాత కొద్దిసేపు మనము ఈ చేప ఎండు చేపలను అయితే ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని అయితే మంచిగా నీట్గా కడుక్కోవాలి. వాటర్ అయితే ఇలా మనం వేసుకున్నది ఉడికిపోయింది కదండి, అప్పుడు మనము ఈ కడుక్కున్న చేపలు అయితే ఇలా వేసుకోవాలి కర్రీలో. అవి కూడా కొద్దిసేపు ఇలా కలిపేసి కొద్దిసేపు అవి కూడా కొద్దిసేపు ఇలా వాటర్లో మనం కర్రీలో వాటర్ వేసుకున్నాం కదండి, కొద్దిగా ఇంకిపోయినాక మనమైతే ఇలా మూత అయితే వేసుకొని తర్వాత కొద్దిసేపు ఇలా
చేపలు కూడా.
తర్వాత చూస్తే ఇలా కొంచెం వచ్చిందనమాట, కొద్దిగా ఇంకిపోయిందనమాట వాటర్. మరీ ఎక్కువ కాకుండా చారులాగా ఇలా కొద్దిగా మిక్స్ ఎంత సరిపడా ఎంత అడ్జస్ట్ అయితే అంత వేసుకోండి. తర్వాత ఫైనల్లీ కొత్తిమీర వేసుకొని కలుపుకున్నాను. ఇష్టం ఉంటే మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే మసాలా స్కిప్ చేశాను. తర్వాత కర్రీ చూడండి ఇలా వచ్చింది. అండ్ వేడి వేడి అన్నం అండ్ చా ఎండు చేపలు. నాకైతే అప్పుడే చూడంగానే ఆకలి అయ్యింది. నేను ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేస్తున్నాను. చూడండి వేడి వేడి అన్నం అప్పుడే అయ్యింది, కర్రీ కూడా. టైం అయితే సెవెన్ ఫార్టీ అలా అవుతుంది, అప్పుడే తినేసాను నేను. ఇలా వేడిగా ప్లేట్లో అన్నం పెట్టుకున్నాను. ఇలా చూడండి నేనైతే ఇంత తింటాను, మీరు ఎంత తింటారో కామెంట్ చేయండి. అండ్ కర్రీ నచ్చితే లైక్ చేయండి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను ఇలా.